మీరైతే ఎలా చేస్తుంటారండి? అదేనండి చిక్కుడుకాయ కూరలు, అదే దీన్ని బరబాటి పెద్ద చిక్కుళ్ళు అంటారు కదా, వీటిని మీరు కూరగా ఎలా చేస్తుంటారు? అది కూడా బాక్స్లోకి. టేస్టీగా ఉండాలి, ఉల్లి వెల్లుల్లిపై వేయకూడదు అనుకునేటప్పుడు పెద్ద టాస్కే కదా. నేనైతే మాత్రం చాలా కమ్మగా టేస్టీగా చేస్తాను. అది ఎలాగో ఒకసారి చూసేయండి. ముందుగా చిక్కుడుకాయలని కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి, అది కూడా మట్టి మూకుడు, ఇంకా రుచిగా ఉంటుందండోయ్. కొద్దిగా నూనె వేసి చక్కగా ఇంగువ వేసుకున్నాను. నూనెలో ఆ ఇంగువ వేసిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసి మిక్సీ చేసేసాను కదా, ఆ పేస్ట్ కూడా వేసి కాస్త వేయించేసాను. ఈ నూనెలో ఆ ఇంగువ, ఈ పచ్చిమిర్చి, అల్లం వేయించిన తర్వాత కూరకు అంతా రుచి ఇదేనండి. ఇది ఒక్కటి వేసుకుంటే చాలన్నమాట. ఎంత బాగుంటుందో తెలుసా, ఒకసారి చేసి చూడండి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేయడమే అనమాట. అన్ని చిక్కుడుకాయలు ఒకేసారి వేసేసుకున్నాం అనుకోండి, ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అనేది అంతటికి ఈవెన్గా కలవాలి కదా. కొద్దిగా వేసుకుని బాగా కలుపుకుని, మళ్ళీ కొద్దిగా వేసుకుని బాగా కలుపుకుని అలా మొత్తం వేసేసుకున్నాను అనమాట. సో చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసాక సరిపడినంత ఉప్పు కూడా వేసేసానండి. అంతేనండి. చిన్న మంట మీద మూత పెట్టి మగ్గించేసుకొని మనం ఇంకేదైనా పని చేసేసుకోవచ్చు అనమాట. ఇందులో కారం ఉప్పు పడిపోయి రుచిగా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పడింది, ఇంగు పడింది. ఇంతకు మించి ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి. ఎంత కమ్మగా ఉంటుందో తెలిసిన కూర. లాస్ట్లో కొద్దిగా టమాటా వేసుకుంటాం పులుపు కోసం అనమాట. వద్దు అనుకున్నా సరే ఈ విధంగా కూడా దగ్గరగా మగ్గించేసుకోవచ్చు, కానీ కొంచెం టమాటా వేస్తున్నాను ఈసారి. కొద్దిగా నీళ్ళ చుక్కలు వేసాను, మూత పెట్టేశాను, మధ్య మధ్యలో కలుపుకుంటున్నాను. మట్టి మూకుడులో కొద్దిగా నూనె వేసిన కూర బ్రహ్మాండంగా వస్తున్నదండి. అది ఇంకెందులో నేను అనుకోండి నూనె ఎక్కువగా వేయాల్సి వస్తుంది, లేదంటే మాడిపోతూ ఉంటుంది కదా. చక్కగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాను. ఇవి దేశవాళీ టమాటాలు, ఇవి కూడా ఫాస్ట్గానే కుక్ అయితే టమాటాలు వేసి బాగా కలుపుకుంటున్నాను. ఆ కలర్ కాంబినేషన్ చూడండి, గ్రీన్ అండ్ రెడ్ ఎంత బాగుంది కదా. టమాటాలు కూడా మగ్గిపోయండి, కానీ మనకి ఇంకా దగ్గరగా వస్తే బాగుంటుంది కదా. బాగా కలుపుకొని మరొక రెండు మూడు నిమిషాలు మగ్గించేసుకుని స్టవ్ కట్టేస్తే ఇది మట్టి మూకుడు కదండి, ఉడుకుతూనే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు మామూలు పాత్రలో వండుకుంటే మాత్రం ఇంకాస్త ఎక్కువసేపు ఉంచుకోండి, చిన్న మంట మీద కలుపుకుంటూ, అంటే దగ్గరగా వస్తే బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా నూనె వేసుకోండి. ఇక ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఆ వేడికే అది మగ్గిపోతుంది. కొత్తిమీర వేసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ కట్టేస్తున్నానండి. చెప్పాను కదా మట్టి మూకుడు కనుక ఇంకా కుకింగ్ ప్రాసెస్ కంటిన్యూ అవుతూనే ఉంటుందన్నమాట, కనుక ఇంకా దగ్గరకు వస్తుంది. నేను కూడా లాస్ట్లో కొద్దిగా నూనె యాడ్ చేశానండి, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు కూడా లాస్ట్లో యాడ్ చేసుకోండి. అలాగే పిల్లలకి బాక్స్ ప్రిపేర్ చేసినప్పుడు అందులో నేను మళ్ళీ అన్నంలో కాస్త నూనె వేసి ఈ కూర వేసి కలిపి పెడతాను అనమాట. చాలా కమ్మగా ఉంటుందంటే ఈ మసాలాలు అవి వేస్తే కొంచెం కడుపులో మంటగా ఉంటుంది కదా, అలా కాకుండా ఇది కమ్మగా ఉండి హాయిగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.